పార్కులు ప్రజలకు ఆహ్లాదాన్ని పంచడం లేదు. కార్పొరేషన్ అధికారులు ఎప్పటికప్పుడు పార్కుల నిర్వహణను పట్టించుకుంటే జనానికి ఎంతో ఆహ్లాదభరిత వాతావరణాన్ని అందజేస్తాయి. సంబంధిత అధికారులు వాటిపై దృష్టి సారించకపోవడంతో ఆలనా పాలనా కరువైందనే విమర్శలు వినిపిస్తున్నాయి. అనంతపురం నగర పరిధిలోని ఆయా డివిజన్లలోని చాలా పార్కులు అలంకారప్రాయంగా మాత్రమే మిగిలాయి. ఎప్పటికప్పుడు వాటిని పట్టించుకుని సౌకర్యాలు కల్పిస్తే ప్రజలకు ఎంతో ఆహ్లాదభరిత వాతావరణాన్ని పంచుతాయి. అనంతపురం హౌసింగ్ బోర్డులో ఉన్న రాజీవ్ చిల్డ్రన్స్ పార్కు అధ్వానంగా మారింది. పార్కులో మొక్కల ఆలనా పాలనను ఎవరూ పట్టించుకోవడం లేదు. నగర పరిధిలో ఇదే పెద్ద పార్కు కావడంతో ప్రతిరోజు ఉదయం, సాయంత్రం పిల్లలు, పెద్దలు, వృద్ధులు చాలామంది ఇక్కడ వాకింగ్, జాగింగ్, యోగా, వ్యాయామాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సరైన సౌకర్యాలు లేకపోవడంతో వారంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ టాయిలెట్ల నిర్వహణ కూడా పట్టించుకోకపోవడంతో యూరినల్ బేసిన్లు పగిలిపోయి ముక్కు మూసుకుని లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో 1, 2 అర్జెంట్ అయితే ఇంటికి పరిగెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారులు పార్కుపై దృష్టి సారించకపోవడంతో పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. ఈ నేపథ్యంలో పార్కులు అలంకారప్రాయంగా దర్శనమిస్తున్నాయని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నగరంలోని మెజారిటీ పార్కులు పరిస్థితి అధ్వాన్నంగా ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ఎప్పటికప్పుడు పార్కులను పర్యవేక్షిస్తూ వాటిలో వసతులు కల్పిస్తే ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ప్రస్తుతం ఉరుకులు పరుగుల జీవితంలో రోజు కొంతసేపు పార్కులకు వెళ్తే ఆహ్లాదభరితంగా ఉంటుంది. కానీ ఇక్కడి పార్కుల పరిస్థితి చూస్తే మాత్రం అధ్వానంగా ఉండడంతో జనం పార్కులకు వెళ్లేందుకు కూడా ఇష్టం చూపించడం లేదు. ఇప్పటికైనా అధికారులు పరిస్థితిని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు పార్కుల పరిస్థితిని పట్టించుకుని ఇక్కడ సౌకర్యాలు కల్పిస్తే పార్కులు ప్రజలకు ఎంతో ఆహ్లాదభరిత వాతావరణాన్ని పంచుతాయి.
ఈరోజు హౌసింగ్ బోర్డ్ సర్కిల్లో ఉన్నటువంటి రాజీవ్ చిల్డ్రన్స్ పార్క్లో ఎంతోమంది ఆరోగ్య దృష్ట్యా జాగింగ్ కానీ, వాకింగ్ కానీ, తర్వాత ఈ ఎక్సర్సైజ్ జిమ్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత యోగా చేసే వాళ్ళు కూడా ఎంతోమంది ఉపయుక్తంగా ఉంది. కాకపోతే నిర్వహణ లోపం మాత్రం సరిగ్గా లేదు. ఈ ట్రాక్ పైన అంతా దుమ్ము లేవడము, తర్వాత ఈ టాయిలెట్స్ ఇవన్నీ కూడా వాటర్ లేక అస్తవ్యస్తంగా ఉండి చాలా గలీజ్గా ఉంటున్నది.
అదేవిధంగా వాటర్ కూడా సరిగ్గా పెట్టట్లేదు ఇక్కడ పార్క్లో. ఈ అధికారులు చొరవ తీసుకొని ఇది కల్పిస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి చాలామంది ఎంతోమందికి మధ్యతరగతి వాళ్ళకి కానీ ఎవరికన్నా కానీ ఈ జాగింగ్కి వచ్చే వాళ్ళకి కానీ అందరికీ కూడా ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి అధికారులు నిర్వహణ చర్యలు సక్రమంగా చేపట్టి ప్రజలకు ఉపయుక్తంగా ఉండే విధంగా తీసుకుంటే ఇంకా మేలని అనుకుంటున్నాం.
అనంతపురం నగరంలో ఉన్నటువంటి రాజీవ్ చిల్డ్రన్స్ పార్క్లో కనీస మౌలిక సదుపాయాలు కూడా కరువయ్యాయి. ముఖ్యంగా టాయిలెట్ల విషయం అయితేనేమి, డ్రింకింగ్ వాటర్ విషయం అయితేనేమి, చెట్లకు నీళ్ళ విషయంలో అయితే కూడా పూర్తిగా కూడా మున్సిపాలిటీ నిర్లక్ష్యంగా ఉందని చెప్పి కనపడతా ఉంది మున్సిపల్ కార్పొరేషన్. కానీ అధికారులు చర్యలు తీసుకొని, ఇక్కడ పాలకవర్గం కూడా చర్యలు తీసుకొని కనీస ప్రజలకు కనీస అవసరాలు తీర్చడానికి, ముఖ్యంగా టాయిలెట్ల విషయంలో మాత్రం చాలా దారుణంగా ఉంది. ఇక్కడికి పిల్లలు, మహిళలు, వృద్ధులు ఆహ్లాదకర వాతావరణం కోసం సాయంకాలము అనంతపురం నగరంలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు, అశోక్ నగరు, సాయినగరు, అమాలి కాలనీ, శారదానగర్ ప్రాంత వాసులు ఎక్కువగా ఈ పార్కుకు వస్తూ ఉంటారు. కానీ వాళ్ళ కనీస సౌకర్యాలు కూడా కల్పించలేనప్పుడు నిజంగా చాలా బాధాకరమైన విషయం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా పాలకులు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల మీద దృష్టి పెట్టి కల్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
హౌసింగ్ బోర్డులో ఉన్న రాజీవ్ చిల్డ్రన్ పార్కులో వసతులు అరకొరగా ఉన్నాయి. ముఖ్యంగా వయోజనులు, బై వాక్ చేసే వాళ్ళు వస్తుంటారు దండిగా. చిల్డ్రన్ పిల్లలు కూడా, చిల్డ్రన్స్ కూడా వస్తుంటారు. ముఖ్యంగా టాయిలెట్స్ ఇక్కడ లేకపోవడము చాలా దండనీయంగా ఉన్నది. కాబట్టి ముఖ్యంగా మున్సిపాలిటీ వారు ఈ చర్యలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా టాయిలెట్స్, నీటి వసతి, తర్వాత బై వాక్ చేసే వాళ్ళకు ఈ దుమ్ము రేగిపోయి డస్ట్ ఎలర్జీ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ వాటర్ ఫెసిలిటీస్ కల్పించేసేసి అక్కడక్కడ ఈ చెట్లను కూడా ఎందుకు కొట్టేస్తున్నారో తెలీదు. చెట్లు గ్రీనరీ బాగుంటే బాగా మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, ఆక్సిజన్ ఎక్కువ ఫాలో అయ్యి మంచి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఈ మాలో ఉండే ఇక్కడ ఉండే లోపాలని గ్రహించి తక్షణమే మీరు చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ టాయిలెట్లు లేకపోవడం వల్ల ఎలా ఇబ్బంది పడతారు చెప్పండి?
టాయిలెట్ లేకపోతే చాలా ఇబ్బందిగా పడుతున్నారు పిల్లవాళ్ళు కానీ, వయోవృద్ధులు వస్తుంటారు. ఎక్కువ హార్ట్ పేషెంట్స్, తర్వాత షుగర్ పేషెంట్స్ ఎక్కువ వస్తుంటారు. బై వాక్ చేసే వాళ్ళకు వస్తుంటారు. కాబట్టి వాళ్ళకు ఇమీడియట్గా టాయిలెట్ లేకపోతే చాలా దండనీయంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు ఈ ఫస్ట్ మేము కనపరిచిన టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇమీడియట్గా తయారు చేసి మాకు అందించవలసిందిగా కోరుతున్నాం.
అనంతపురం పట్టణంలోనే హౌసింగ్ బోర్డులో ఉండే రాజీవ్ చిల్డ్రన్స్ పార్క్ చాలా పెద్ద పార్క్ ఉంది. ఇక్కడ చిన్న పిల్లల నుంచి 85 ఏళ్ళ వరకు వయసున్న వాళ్ళు పొద్దున్నే 5 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంకాలం 5 నుంచి 8 గంటల వరకు వాకింగ్ వస్తూ ఉంటారు. ఇక్కడ టాయిలెట్స్ అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి. మనము మున్సిపాలిటీ వాళ్ళు ఈ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వృద్ధులకు సహాయం చేసి ఆ టాయిలెట్స్ని మరమ్మతు చేయించి వృద్ధులకు సహాయపడవలసిందిగా కోరుచున్నాం. ఇక్కడ అర్లీ మార్నింగ్ 5కి వస్తారు కాబట్టి వృద్ధులు షుగరు, బీపీ ఉండే లాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు వాష్రూమ్ పోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ పేషెంట్స్ కూడా బ్రేక్ అయిపోయినాయి. వాటిని మరమ్మతు చేయించి వృద్ధులకు సహాయం చేయవలసిందిగా మున్సిపాలిటీ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.